నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. వృజినములపై జయమునిచ్చిన, వృజినములపై జయమునిచ్చిన విజయుడా నిన్ను వేడుకొందు, విజయుడా నిన్ను వేడుకొందు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. దివ్య పదవిని విడిచి నీవు దీనుడవై పుట్టినావు. దివ్య పదవిని విడిచి నీవు దీనుడవై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో, భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు, బాగుగా ధర నేర్పినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. నరులగావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. నరులగావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుడనైన నా కొరకు నీ ప్రాణము నర్పించినావు. పరుడనైన నా కొరకు నీ ప్రాణము నర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమ, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మన హృదయాలకు అవసరమైన ఆధ్యాత్మిక మన్నాను పంచిపెడుతుండగా రండి, శ్రద్ధతో ఆలకిద్దాం, ఆయన్ను అనుసరిద్దాం, ఆయనతో ప్రారంభిద్దాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మమ్మల్ని ప్రోత్సహిస్తూ పోషిస్తూ నీ వాక్యము చేత మమ్మల్ని నడిపిస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మీ వాక్యం మా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగై ఉన్నది కనుక మా జీవిత అనుభవాల్లో మేము ఎదుర్కొనే ప్రతి సవాళ్లను, ఆ చీకటి అనుభవాలను నీ వెలుగులో ఎదుర్కొంటూ ముందుకు సాగుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. పద్దెనిమిదవ కీర్తన నలభై ఆరవ వచనం. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్తయగు దేవుడు బహుగా స్తుతి నొందునుగాక. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండు నలభై ఏడులో ఈ మొదటి రెండు మాటలు యాజ్ it ఈజ్గా ఉన్నాయి. కానీ మూడవ మాట నా రక్షణకర్తయగు దేవుడు బహుగా స్తుతి నొందునుగాక అనే ఈ మాట సమూయేలు గ్రంథంలో నా రక్షణాశ్రమై, నా రక్షణాశ్రయదుర్గమైన, నా రక్షణ ఆశ్రయదుర్గమైన దేవుడు మహోన్నతుడగునుగాక, స్తుతినందునుగాక అని అక్కడ ఉంటే ఇక్కడ మహోన్నతుడగునుగాక. సో పదములు ఆ భావము మారకుండా పదములు పదములు మార్చిన అనుభవం కనబడుతుంది. The first statement as it ఈస్గా అక్కడ ఇక్కడ ఫస్ట్ టూ స్టేట్మెంట్స్ ఉన్నాయి కనుక యెహోవా జీవము గలవాడు అనే మాట. సో జీవము గలవాడు అన్నప్పుడు ఆయన సజీవుడైన దేవుడు అనే మాట. అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో ఆయన మనతో ఉన్నవాడు, మనకు అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో చాలిన దేవుడుగా ఉన్నవాడు, కాపాడువాడు, పరిరక్షించువాడు, భద్రపరచువాడు, పోషించువాడు. Circumstances may be changed, situation may be different, but God is the same yesterday, today and forever.
దేవుడు తను తాను పరిచయం చేసుకుంటున్న ఆ అనుభవాల్లో పాత నిబంధనలో చాలాసార్లు మనకు కనిపించే, తరచుగా కనిపించే ఒక అనుభవం ఏంటంటే, నేను నీ పితరులైన అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి, నీ పితరుల దేవుణ్ణి, నీ తండ్రి అయిన దేవుణ్ణి అంటాడు. ఈ మాటలు చాలాసార్లు కనబడతాయి. ముఖ్యంగా మండుచున్న పొద దగ్గర నిర్గమకాండం మూడవ అధ్యాయంలో మోషేకు దర్శనమిచ్చినప్పుడు మోషేకు దేవుడు తెలియదు, దేవుని గురించిన పరిచయం లేదు. ఆయన పెరిగింది ఐగుప్తులో, అది కూడా ఫరో ఇంట్లో పెరిగాడు. ఐగుప్తు సకల విద్యల్లో ప్రావీణ్యత ఉంది, కానీ దేవుని గురించిన ఎరుక లేదు. కేవలము వారి తల్లి మాత్రమే కొన్ని అనుభవాలు, అదే రీతిగా తాము ఎవరమో తెలియచేసింది తప్ప ఆ దేవుని గురించిన అనుభవం ఆ తల్లికి కూడా పూర్తిగా లేదు. ఎందుకంటే ఆ ఆ యోసేపు కాలానికి ఆ తల్లి లేదు. విన్నదే కానీ కన్నది కాదు, దేవుని గురించి విన్నదే కానీ కన్నది కాదు. సో దేవుడు మరి తను పరిచయం చేసుకున్నప్పుడు ఆ ఆ మొదటి స్టేజ్లోనే నేను అబ్రహాము దేవుణ్ణి అంటాడు. అనగా అబ్రహామును పిలిచిన దేవుణ్ణి, అబ్రహాముతో ఉన్నవాడను, ఇస్సాకు దేవుణ్ణి, ఇస్సాకుతో ఉన్నవాడను, యాకోబు దేవుణ్ణి, యాకోబుతో ఉన్నవాడను, మీ పితరులు అనగా మీ తండ్రితో కూడా ఉన్నవాడను, నీతో కూడా ఉన్నవాడను. ఈ పరిచయంలో స్పష్టంగా కనిపించే అంశం ఏంటంటే, ఆయన నిన్న నేడు నిరంతరం ఉండువాడు, ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. మోషే అడుగుతాడు ఆ సందర్భంలో, నువ్వెవరో నాకు తెలియదే, నీ పేరే తెలియదంటే ఉన్నవాడును అనువాడును, భావగర్భితంగా I'm the one who exists అనే మాట. సృష్టికి ముందున్నవాడు, సృష్టి క్రమములో ఉన్నవాడు, సృజించబడినది ఏదియో ఆయన లేకుండా కలగలేదు అంటాడు యోహాను భక్తుడు. సో ఆయన సజీవుడు. ఈ మాటలో మరొక భావన అంటే, he is a living being being is a creator, not a created being. Is not a one among the creation, he is the creator. అనగా ఈ సృజించబడిన వాటిలో సమస్త జీవరాశి కనబడుతుంది. ఈ జీవరాశుల్లో జీవము కలిగిన వాటన్నింటినీ జీవింపచేసిన వాడు ఆయన, కానీ ఈ జీవించు వాటిలో ఒకరు కాదు ఆయన. సమస్తానికి జీవం అనుగ్రహించిన వాడు ఆయన.
అట్ the same time ఆయన ఊహాజనితమైన వాడు కాదు, ఊహకు అందని వాడు, ఊహకు అందని వాడు. అతని ఊహించటానికి కానీ వర్ణించటానికి కానీ ఆయన యొక్క శక్తి సామర్థ్యాల గురించి వివరించటానికి కానీ ఏ మానవుడికి అవకాశం లేదు. ఎందుకంటే మానవ జ్ఞానానికి అతీతమైన వాడు, ఊహాజనితమైన వాడు కాదు, ఏ రూపంలో కూడా కనుగొనదగిన వాడు కాదు. సకల జీవరాశులకు జీవాన్ని అనుగ్రహించిన జీవప్రదాత, సజీవుడు, సర్వకాల సర్వ వ్యవస్థల యందు ఉన్నవాడు అనువాడు, జీవము గలవాడు, నిత్య జీవుడు ఆయన. So David, when he has coming to the closure of this chapter, లేకపోతే ఈ సామ్లోనికి, ఎందుకంటే he was listing out all his experience all through the day, all through his years. ఇది సమూయేలు రెండవ గ్రంథంలో ఇరవై రెండులో ఉంది. ఇరవై మూడులో ఇమ్మీడియట్గా దావీదు రాసిన చివరి మాటలు అంటాడు. అనగా ఇరవై రెండవ అధ్యాయంలో ఈ కీర్తనలోని భావాలు, ఈ అనుభవాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెనకన్నీ నెమరు వేసుకుంటూ ఏ రీతిగా దేవుని చేత పిలువబడి ఏర్పరచబడిన నాటి నుంచి కలిగిన వివిధ అనుభవాలు, వాటిలో దేవుడు ఎలాగ తప్పించాడు, ఇవన్నీ నెమరు వేసుకుంటూ నెమరు వేసుకుంటూ చివరిగా చివరి మాటలు అంటాడు ఇరవై మూడవ అధ్యాయం, అనగా సెకండ్ శామ్యూల్ ట్వంటీ థర్డ్లో ట్వంటీ సెకండ్లో ఈ సామ్ ఉంటుంది. సో the final words ఒక విధంగా చెప్పాలంటే he was recollecting all his experiences with God in the time of troubles and sufferings and in chasing. కాబట్టి ఇది దేవుని గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నెమరు వేసుకుంటూ కీర్తించిన కీర్తన. మనం కూడా ఫార్మేషన్ డే జరుపుకున్నాం కదండి. We can we need to recollect. Just it is not just praising, ప్రభా స్తుతులు అని చెప్పడం కాదు. We need to recollect. We cannot go back. We should go back from the day one, from the day one, ఒక్కొక్కటిగా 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 ఒక్కొక్కటిగా. అలాగే మనకున్న కుటుంబాలన్నింటిలో ఒక్కొక్క కుటుంబము ఆ ఆ మొదటి దినం నుంచి ఏ రీతిగా మనం ఏ రీతిగా దేవునిలో ఎదిగాము, దేవునిలో వర్ధిల్లాము, దేవుని వాక్యంలో ఎదిగాము. So it is not just counting what the blessings what we received materialistically. భౌతికంగా దేవుడు మనకు మంచి స్థలాన్ని ఇచ్చాడు, ఆలయాన్ని ఇచ్చాడు, ఎన్విరాన్మెంట్ ఇచ్చాడు, ఇవన్నీ ప్రభా స్తోత్రం కాదు. వాటితో వాటితో పాటుగా వాటికన్నా అతీతంగా దేవుడు ఆధ్ ఆధ్యాత్మికంగా ఎంతగా ఎదిగింపచేశాడో, పోషింపచేశాడో.
అలాగే ఎన్నిసార్లు దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు, నీ కష్టాల్లో, నీ శ్రమల్లో, నీ బాధల్లో, నీ బలహీనతలో. How many times God saved you, God protected you. All these థింగ్స్ని we need to recollect. అప్పుడు దేవుడు జీవము గలవాడు అనే మాట మనకి అవకాశం కలుగుతుంది. రాజ్యాలు శాశ్వతం కాదు, రాజులు శాశ్వతులు కాదు, ప్రభువులు కానీ ప్రభుత్వాలు కానీ, నిన్నటి వరకు ఒక ప్రభుత్వం, ఈరోజు ఒక ప్రభుత్వం, ఏవి శాశ్వతం కాదు. కానీ శాశ్వతుడు ఆయన ఒకడే, ఆయన మాత్రమే శాశ్వతుడు. కాబట్టి ఆయన గురించి వ్రాస్తూ ఆయన ఏమంటంటే, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు. ఆయన జీవము గలవాడు, ఆయన నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు. యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో ఆ ప్రారంభంలోనే ప్రొలాగ్లోనే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడెను, వాక్యము దేవుడై ఉండెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదంటూ ఆయనలో జీవముండెను, ఆ జీవము లోకమునకు వెలుగిచ్చెను అంటాడు. ఆయనలో జీవముండెను. ఆయన జీవము గలవాడు మాత్రమే కాదు, ఆయనలో జీవం ఉంది. సో ఆయన జీవాన్ని అందరికి ఇచ్చాడు, అన్నిటికీ ఇచ్చాడు. సో జీవించు ప్రతి ప్రాణి ఆయన మూలముగా కలిగింది. ఆయన సజీవులకు దేవుడు అంటాడు కీర్తనకారుడు మరొక ప్రదేశంలో. ఆయన సజీవులకే దేవుడు, మృతులకు కాదు అనే మాట. సో ఆయన మాత్రమే స్తోత్రార్హుడు అనే మాట. నా ఆశ్రయదుర్గమైన అనగా నేను ఎవరిని ఆశ్రయించానో ఆయన నాకు దుర్గముగా ఉన్నాడు, కాబట్టి ఆయన నాకు స్తోత్రార్హుడు. నా జీవిత కాలంలో శ్రమ కలిగిన, బాధ కలిగిన, బలహీనత కలిగిన, ఇబ్బంది కలిగిన, వ్యక్తిగతంగా మన జీవితాల్లో, నా జీవితంలో కూడా శ్రమలు లేవని కాదు, శ్రమలు లేవని కాదు, ఇబ్బందులు లేవని కాదు, అవమానాలు లేవని కాదు, కష్టాలు లేవని కాదు. ఆ పరిచర్య జీవితంలో గత కాలాన్ని వెనక చూసుకుంటే ఎటువంటి ఎటువంటి అవమానకరమైన స్థితిగతుల మధ్య ఒదిగి ఉండవలసి వచ్చిందో ఒక్కసారి నేను జ్ఞాపకం చేసి ఇప్పుడు కొద్ది బాధేస్తుంటుంది. కానీ ఆ అవమానకరమైన పరిస్థితుల మధ్య దేవుడు ఒదిగి ఉండనిచ్చాడు, ఒదిగి ఉండనిచ్చాడు. అందుకే నాకు నేనుగా తప్పించుకుని బయటికి రాలేదు. నేను తప్పించబడ్డాను, తప్పించబడ్డాను, తప్పించబడ్డాను. వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నాకు నేనుగా రాలేను కాబట్టి దేవుడే కొందరు బిడ్డలను వాడుకున్నాడు. సో వారి ద్వారా నేను తప్పించబడ్డాను. I must thankful to God and the people who are involved in this responsibility.
సో నాకు ఆశ్రయదుర్గమైన వాడు నాకు స్తోత్రార్హుడు, అనగా నాకు ఆశ్రయమైన దుర్గము ఆయనే. కాబట్టి I need to be thankful to God for what I am today, what and what he was to me, what he was to me and what he is to me and what I am today. నేను ఏమై ఉన్నానో దానికి కారణం దేవుడే, ఆయన స్తోత్రార్హుడు అంటూ నాకు రశ్రయ ఆశ్రయాదుర్గమైన, నాకు రక్షణాదుర్గమైనటువంటి దేవుడు మహోన్నతులగును గాక అంటూ దేవుని కీర్తించిన అనుభవాలు మనకు కనబడుతున్నాయి. ఒకసారి we just go back. కేవలం జూలై థర్టీతో ప్రోగ్రామ్ అయిపోయింది కాబట్టి చప్పట్లు కొట్టాం, ఫార్మేషన్ డే సెలబ్రేట్ చేసుకుంటాం. We need we need to be thankful to God all through the years ahead. ఎందుకంటే ఆయన చేసిన మేళ్ళ ఆ అనుభవాల్లో మనం ఉన్నాం. He was elevated us. కాబట్టి ఆ స్థాయిలో ఉన్నంతకాలము మనము దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ ఒక్కరోజు చప్పట్లు కొట్టి స్తుతించి ప్రార్థించి పోవడం కాదు. సో ఎందుకంటే ఆయన ఒక స్థాయికి దావీదును తెచ్చినప్పుడు ఆ దావీదు జీవితంలో కలిగిన శ్రమలన్నింటిలో తోడుగా ఉన్నవాడు మాత్రమే కాకుండా అన్నిటిలోంచి విడిపించి తన జీవిత కాలంలో మాత్రమే కాదు, తర్వాత తన సంతానాన్ని హెచ్చించి తరతరములు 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 దావీదును దీవించిన నేపథ్యంలో మనల్ని కూడా దేవుడు ఆ రీతిగా హెచ్చించాడు, మన సంతానాన్ని దీవిస్తున్నాడు. రాబోయే కాలంలో తరతరములు తరతరములు దేవుని ఆశీర్వాదాలు ఆశీస్సులు సదా కొనసాగుతాయి. కాబట్టి it is not a one time thanksgiving, it is a lifetime thanksgiving. It is not one time thanksgiving, but it is a lifetime thanksgiving. సదా దేవునికి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మోషే దేవుడు, దావీదు దేవుడు, మన పితరుల దేవుడు, నీ తాత దేవుడు, తండ్రి దేవుడు, నీ దేవుడు, నీ బిడ్డల దేవుడు, ఆ తర్వాత తరము యొక్క దేవుడు. మనము కొంతకాలం ఉండి వెళ్ళిపోతాం, కానీ ఆయన సదాకాలము మన పితరులతో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన బిడ్డలతో ఉంటాడు. So we need to be thankful to God. So నా రక్షణకర్తకు దేవుడు బహుగా స్తుతి నొందును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. ఎంతగా ప్రభా ప్రార్థించినా, ఎంతగా స్తుతించినా ప్రభా, మాటలు చాలవు తండ్రి, నిన్ను కీర్తించుటకు ప్రపంచంలోని ఏ పదజాలము సరిపోదు. అటువంటి అత్యున్నతమైన దేవా, ఈ అల్ప ప్రాణి పట్ల నీవు చూపిన కృప ప్రభా అద్భుతమైనది, వర్ణించ వీల్లేనిది. ఏ యోగ్యత లేని నా మా జీవితాల్లో నీవు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు, ఆశీర్వాద అనుభవాలు ప్రభా, లెక్కించ వీలులేని ఆశీర్వాదాలు ప్రభా జ్ఞాపకం చేసుకుంటూ, నా రక్షణార్థమైన దేవుడు, నా రక్షణ దుర్గమైన దేవుడు, నా ఆశ్రయదుర్గమైన దేవుడు, మహోన్నతుడు, ఆయనే స్తుతినందదగినవాడు. ఎందుకంటే ఆయన జీవము గలవాడు. నిన్న మా పితరులతో, నేడు మాతో, రేపు మా బిడ్డలతో నిరంతరం ఉండే సజీవుడు. అటువంటి దేవుణ్ణి దేవునిగా కలిగిన మేము ధన్యులం కనుక ఆ ధన్యత మాకు అనుగ్రహించిన దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ మా రక్షకుడు, మా విమోచకుడు, సజీవుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.